రంగారెడ్డి జిల్లా గండిపేట మండలంలోని నార్సింగి మున్సిపల్ కార్పోరేషన్లో తాజాగా నార్సింగి మున్సిపాలిటీ పరిధిలోని కౌన్సిలర్లు పరస్పర ఆరోపణలు చేసుకుంటూ మీడియాకు ఎక్కారు. నార్సింగిలో 1608 గజాల భూ కబ్జాకు సంబంధించి తనపై వచ్చిన ఆరోపణలు అవాస్తవమని, ఒకవేళ కబ్జా చేసినట్లు నిరూపిస్తే దేనికైనా సిద్ధమని మాజీ వైస్ చైర్మన్ వెంకటేష్ యాదవ్ విమర్శించారు. కోకాపేట్, గౌలిదొడ్డి, ఇతర వార్డుల్లో పీడించి డబ్బులు వసూలు చేసిన చరిత్ర కోకాపేట్ కౌన్సిలర్ శివారెడ్డి, గండిపేట కౌన్సిలర్ గణేష్కే దక్కుతుందని అతి త్వరలో సాక్షులతో నిరూపిస్తానని వెంకటేష్ యాదవ్ తెలిపారు.
అక్కడ ఎంక్వైరీ చేయండి మీరు.
మళ్ళీ మీరు ఎందుకు ఫిర్యాదు చేయలేదు మీరు అప్పుడు?
చేసినాం, అందరికీ తెలుసు, పేపర్ వాళ్ళకి తెలుసు, ఊరు వాళ్ళు అంతా కబ్జా చేసి పాపం బాధితులు వచ్చి పెద్ద మరో మరో లొల్లి పెడితే కూడా ఎమ్మెల్యే గారు కూడా కంప్లైంట్ చేస్తే కూడా అందరినీ ఇది చేసుకొని లొంగ తీసుకు
అంటే అప్పుడు మీ పార్టీలో ఉన్నాడని చెప్పేసి వదిలేసారా?
ఇక పార్టీ బదలాం అవుతుంది కదా ఈ వెహికల్ అని అది అని చెప్తే సైలెంట్ ఊరుకున్నాం మేము. ఈ విధంగా చేస్తారని మేము మాకు తెలియదు కదా.
మీరు హింసించినందుకే ఆయన పార్టీ మారిందని చెప్తున్నారు.
ఏం హింసించినామన్నా, ఏం హింసించినాం? మీరు ఎక్కువ బిల్డర్లను వాళ్ళని హింసించకండి, వద్దు, పేరు బదలాం అవుతుంది. ఎమ్మెల్యే సాబ్ కూడా అన్నాడు పేరు బదలాం అవుతుంది అని. మేము టైట్ చేస్తే ఇవాళ కాంగ్రెస్ రాగానే వీళ్ళు చేసిన ఆరోపణలు అన్నీ బయట పెడతాయని కాంగ్రెస్లో కలిసి వాళ్ళు. పుట్టికి కూడా కలవలే, పైసలు అమ్ముడు పోయి కలిసి వాళ్ళు.
పైసలు తమ్ముడు పోయి కలిస్తే మీరు రుజువు చేస్తే మేము ఏడికైనా సిద్ధం, చౌరస్తా నిలబడతామని చెప్పి చెప్పారు.
ఫస్ట్ పార్టీలో ఫస్ట్ ఆఫీస్ పెట్టారు.
పబ్లిక్లో అడగండి నా, పబ్లిక్ చెప్తారు. నా దగ్గర నువ్వు సింపుల్ చెప్తా, అదే పత్తి ప్రవీణ్ నా దగ్గరకు వచ్చిండు, వచ్చి నా దగ్గర కూర్చొని వాళ్ళు 15 15 ఇస్తా అంటారు అన్న, నువ్వేమో ఇస్తావు అంటే నేను అన్న ఈ 5 నెలలకు నేను ఎందుకు ఇస్తా, సంపాదించింది మీరు, సంపాదించుకున్న వాళ్ళు నాకే వెన్నుపోటు పడుతారా మీరు, నేను ఇయ్యా, నాకు ఆ డబ్బులు లేవని నేను అన్నా.
ఫస్ట్ ఆఫీస్
ఎందుకు ఇవ్వాలి డబ్బులు, నువ్వేం చేసినా అని ఇస్తా నీకు. అయితే అప్పుడు వాళ్ళు అరే 20 20 ఇస్తున్నారు అని అమ్ముడు పోయారు. ఈయనకి
పార్టీలు జాయిన్ అయినాక ఆశ్వాసం పెట్టారా? పార్టీలు
అవిశ్వాసం కూడా పార్టీ చేయని కాకముందు అవిశ్వాసం పెట్టారు. అది కూడా నువ్వు పార్టీకి రాజీనామా చేసి అవిశ్వాసం పోవాలి కదా. వీళ్ళు
అయినా మీరు 15 లక్షలు పంపించారు కదా పార్టీ
ఎవరికి పంపించలే, వాళ్ళు ఎక్కువ డిమాండ్ చేసిరన్నా, 30-30 లక్షలు ఇస్తే మేము వస్తామన్నారు. 30-30 లక్షలు నేను ఎందుకు ఇవ్వాలి?
మీరు 15 లక్షలు పంపిస్తే 12 లక్షలు, 12 లక్షలు మాత్రమే, 2 లక్షలు పట్టుకుని 13 లక్షలు ఇచ్చినట్టు దాంట్లో
నావన్నీ ఉట్టి మాటలు. అదే ప్రవీణ్ మాకు వచ్చి బేరం ఆడితే మేము అన్నాం మమ్మల్ని పైసలు ఇయ్యం, మా తను పైసలు లేవు అప్పుడు అన్నందుకు వాళ్ళు 30 30 20 20 20 25 మాట్లాడుకొని క్లోజ్ చేసుకున్నారు వాళ్ళు.
అంటే డబ్బులతో అందరినీ కొనేస్తున్నారు అన్నమాట.
డబ్బులతోటే అమ్ముడు పోయారు వాళ్ళు. ఫుల్ చెప్తున్నాగా మేము ఎవరిని కొనలే డబ్బులు పెట్టి.
అంటే ఇంతకుముందు మీరు ఉన్నారు, దాని తర్వాత ఇప్పుడు వాళ్ళు కొంటున్నారు. మళ్ళీ వడ్డీ రూపాయలు 50 మంది కొన్నారు కదా.
మా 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 చైర్మన్ అడగండి, ఆమెకు ఒక్క రూపాయి ఖర్చు అయిన ఎస్సీ చైర్మన్ అయిన దానికి మేము గర్వపడుతున్నాం. ఇవాళ ఆమె ఒక్క రూపాయి గిట్ట ఆమె తను ఆశించి మేము తీసుకున్నట్టయితే బజారా చొప్పిడిచి కొట్టాలి.
మళ్ళీ మీ కౌన్సిల్ సమావేశం అయినప్పుడు 2 సంవత్సరాల తర్వాత పత్తి శ్రీకాంత్ కానీ పత్తి ప్రవీణ్ గారు కానీ వైస్ చైర్మన్ ఇస్తారని చెప్పేసి మీరు అగ్రిమెంట్ చేసుకోలేదు కదా. మళ్ళీ ఎందుకు మళ్ళీ దళితులను ఎందుకు అది చేయలేదు?
అంటే దళిత చైర్మన్ ఉంది కానా, ఆల్రెడీ దళిత చైర్మన్ ఉన్నాక ఇక దళిత వాళ్ళకి ఎంకరేజ్ చేసినాము, అంతా చేసినాం. కోరం చేసుకోవాలి కదా వాళ్ళు, కోరం చేసుకోలేరు. కానీ మేమేందుకు చేస్తాం మేమేం చేస్తాం అన్నారు. అందరూ అబ్జెక్షన్ చేసి చేయలేరు.
మళ్ళీ అగ్రిమెంట్ ఎందుకు చేసుకున్నారు, ఎందుకు చెప్తున్నారు
అగ్రిమెంట్ లేదు, ఏం లేదు. చూపిమని అగ్రిమెంట్ ఏడుంది?
అంటే దళితులు అని చెప్పేసి చిన్న చూపు చూసారని చెప్పేసి.
మేము చిన్న అట్లా అనుకుంటే దళితులు మహిళలే కదన్నా, మేము ఆ విధంగా పైసా కాశిస్తే అదే రోజు 2-3 కోట్ల దాన్ని తీసుకొని మేము చైర్మన్ చేస్తుంటాం కదా.
దళితురాలే కదా, మహిళనే కదా.
ఆ.